తిరుమలలో అపచారం జరిగింది. అన్యమత గుర్తు పేరుగల స్టీల్ కడియంను ఓ దుకాణదారుడు హైదరాబాద్కు చెందిన భక్తులకు విక్రయించాడు. సీఆర్ఓ ఎదురుగా ఉన్న దుకాణం వద్ద ఘటన చోటు చేసుకుంది. గదికి వెళ్లి చూసుకున్న భక్తులు ఘటనను టీటీడీ దృష్టికి తీసుకువెళ్లారు. ఘటనపై టీటీడీ రెవెన్యూ అధికారులు విచారణ చేపట్టింది.
వారి తొత్తులు.
నా పేరు అయిపోయింది. అయితే ఆ, ఆ తమ్ముడు ఆ పిల్లల్ని ఇక్కడ ఉంగరాలు ఆ, కొనుక్కుందామని వచ్చాను అనమాట షాప్కి. షాప్కి వస్తే వాడు అరౌండ్ ఎయిట్ ఇయర్స్ ఉంటాడు అనమాట. వాడికి ఒక కడియం కావాలంటే కొన్నాను. కొనేసి వాడు చెయ్యికేసాను. చెయ్యికేసి ఇంటికి తీసుకెళ్తా ఉంటే ఏంటిది ఆ, పెద్దనాన్న దీని మీద జీసస్ రాసుంది అని చెప్పింటే చూసేసి నేను ఇమీడియట్గా దీన్ని తీసుకెళ్ళేసి మన చైర్మన్ గారికి కంప్లైంట్ చేశాను. ఇంకోటి ఒక నేను ఉంగరం కావాలి అని అడిగానండి. వెంకటేశ్వర స్వామి ఉంగరం కావాలన్నాను. వెంకటేశ్వర స్వామి ఉంగరం అంటే ఒక ఉంగరం ఇచ్చారు. దాని మీద వెంకటేశ్వర స్వామి రూపమే లేదండి అసలు. This is what is happening అండి. సో దీని మీద కంప్లైంట్ చేయడం.
తిరుమలలో అపచారం జరిగింది. అన్యమత గుర్తు పేరుగల స్టీల్ కడియంను ఓ దుకాణదారుడు హైదరాబాద్కు చెందిన భక్తులకు విక్రయించాడు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ, చెప్పండి.
వరలక్ష్మి, తిరుమలలో ఈ మధ్య తరచూ కూడా అన్య మత ప్రచారానికి సంబంధించిన ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలోనే పాప వినాశనం మార్గంలో ఒక మహిళ తను సెల్ఫీ వీడియోలో అక్కడ జీసస్ క్రీస్తు గురించి ఆమె ఒక పాట పాడుతూ కూడా ఒక వీడియో విడుదల చేయడం అది వైరల్ గా మారిన పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత కూడా ఇతర మతాలకు సంబంధించిన వాహన గుర్తులు వాహన గుర్తులున్న వాహనాలు తిరుమలకు రావటం నిఘా వైఫల్యాన్ని కూడా సూచిస్తుంది. అలాగే ఈ రోజు అక్కడ తిరుమలలోని స్థానిక దుకాణాల్లో భక్తులు సాధారణంగా స్వామివారి దర్శనం అనంతరం స్వామివారికి సంబంధించి ఏదైనా దారాలు గాని కడియాలు గాని ఇతరత్ర గుర్తులు తిరుమల నుంచి తమ ఊర్లకు తీసుకెళ్లాలని భక్తులు భావిస్తుంటారు, వాటిని పవిత్రంగా భావిస్తారు. ఈ నేపథ్యంలోనే అక్కడికి వెళ్లి కడియాలు ఒకటి చేతికి ధరించాల్సిన కడియాలు ఒకటి అక్కడున్న హైదరాబాద్ కు సంబంధించిన భక్తులు తీసుకోవడం జరిగింది. అయితే వాటిని తీసుకొని ఇంటికి వచ్చి ఒకసారి రూమ్ కు వెళ్ళి ఒకసారి చూ చూడగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే దానిపైన జీసస్ అని రాస్తుంది, అలాగే సిలువ గుర్తులు కూడా వేస్తుంది. ఈ విధంగా తిరుమలలో స్వామివారి సంబంధించి ఏదైనా తీసుకుందామని భావించిన భక్తులు ఈ విధంగా ఇలాంటి అన్య మతాలకు సంబంధించిన గుర్తులు కనబడితే వాళ్ళు షాక్ తిన్నారు. వెంటనే ఈ విషయాన్ని కూడా స్థానిక టీటీడీ అధికారులతో పాటు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు దృష్టికి కూడా తీసుకువెళ్ళినట్లుగా తెలుస్తుంది. దీంతో వెంటనే ఆయన విచారణకు ఆదేశించారు. దీంతో ఆ దుకాణానికి చేరుకున్న అధికారులు, విజిలెన్స్ సిబ్బంది కూడా వాటికి సంబంధించి ఇతర మతాల గుర్తులున్న ఆ కడియాలు కానీ మిగతా వస్తువులు కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇటు ఒక దుకాణమే కాదు, ఇలాంటి అనేక దుకాణాల్లో కూడా ఇదే విధమైన ఒకసారి పరిశీలన చేస్తే ఖచ్చితంగా వెలుగు చూసే అవకాశం ఉన్నట్లుగా కూడా భక్తులు భావిస్తున్నారు.
Right
ఆ దిశగా టీటీడీ చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్నారు.
right Varma, thank you.